అహ్మదాబాద్ విమాన ప్రమాదం ప్రముఖ ఫిల్మ్ మేకర్ మిస్సింగ్. అహ్మదాబాద్ విమాన ప్రమాదం యావత్ దేశాన్ని ఉలిక్కిపడేలా చేసింది. ఈ ఘోర ప్రమాదంలో ఫ్లైట్ లో ఉన్న రెండు వందల నలభై ఒక్క మంది ప్రయాణికులు, సిబ్బందితో పాటు ఇరవై తొమ్మిది మంది మెడికల్ కాలేజీ విద్యార్థులు ప్రాణాలు కోల్పోయారు. అయితే, సరిగ్గా ఈ ప్రమాదం జరిగిన సమయం నుంచి ఫిల్మ్ మేకర్ Mahesh Kalavadiya కనిపించకుండా పోవటం కలకలం రేపుతోంది. నరోడాకు చెందిన Mahesh Kalavadiya అలియాస్ మహేష్ జిరావాలా music album దర్శకుడిగా పనిచేస్తున్నారు. అయితే, గురువారం మధ్యాహ్నం ఒకటి ముప్పై తొమ్మిది గంటలకు సర్దార్ వల్లభాయ్ పటేల్ అంతర్జాతీయ విమానాశ్రయం నుండి బయలుదేరిన ఎయిర్ ఇండియా విమానం కొద్దిసేపటికే మేఘానీ నగర్లోని medical college campus లో కూలిపోయింది. కాగా, అదే రోజు మధ్యాహ్నం మహేష్ ఘటనా స్థలానికి సమీపంలోని లా గార్డెన్ ప్రాంతంలో ఒకరిని కలవడానికి వెళ్లినట్లు తెలుస్తోంది. భార్య హేతల్ తెలిపిన వివరాల ప్రకారం, మహేష్ మధ్యాహ్నం ఒకటి పద్నాలుగు గంటలకు ఫోన్ చేసి మీటింగ్ పూర్తయిందని, ఇంటికి బయలుదేరానని భార్యకు చెప్పారట. చాలా సమయం అయినప్పటికీ మహేష్ తిరిగి రాకపోవడంతో భార్య హేతల్ ఫోన్ చేయగా స్విచ్ ఆఫ్ అయి వచ్చిందని ఆమె తెలిపారు. ఇప్పుడు Mahesh Kalavadiya కనిపించకపోవడం పట్ల కుటుంబ సభ్యులు, పోలీసులు ఆరా తీస్తున్నారు.